Hi friends, good morning. మా వాణి లంచ్ టైము సాధారణంగా 12:30, 12, 12:30కి పెట్టేస్తాను. ఇన్ని రోజులు కొంచెం నీరసం మీద నేనే తినిపించేదాన్ని. ప్రస్తుతం కొంచెం కలిపిచ్చేస్తే స్పూన్తో తింటుంది. ఈరోజు ఏం కలిపానో చూడండి. వాణి ఇలా చూపించినామని ఇలా చూపించు. ఉసిరికాయ పచ్చడి, అలాగే క్యాబేజీ, క్యారెట్, ఆవు పెట్టిన కూర ఇది. అలాగే ఇది పెరుగన్నం కలుపుతాను తర్వాత. అలాగే మూడు కలిపి ఇచ్చేస్తే కనుక తను స్పూన్తో తినేస్తుంది. అందుకని నుంచి అంటే ఉసిరికాయ పచ్చడి అంటే సి విటమిన్ ఉంటుంది కదా, నీరసం తగ్గుతుందని చేస్తాను. అలాగే ఇవన్నీ కూడా, ఇది కూడా నేను మ్యాక్సిమం వాడే ఆయిల్ అయితే కొబ్బరి నూనెతోటే కూరలన్నీ వండుతాను. ఎందుకంటే కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉండదు కాబట్టి కొబ్బరి నూనె వాడతాను. అది కూడా గానుగ నుంచి తెచ్చుకున్నది. మీరు కూడా వీలైతే కనుక కొబ్బరి నూనె వాడితే కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉండదు. అలాగే మా వాణి చేసిన ఈ చిన్న వీడియో ఏం చేయాలి వాణి?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.